బాంబు ఎక్కడుందో ఇదే ఇంట్లో ఉంది కదా అని చెప్పేసి అమర్ ఆలోచిస్తూ ఉంటాడు. ఈలోపు రాతురొచ్చి ఎలాగైనా సరే సార్, బాంబు ఇక్కడే ఉన్నట్టుగా అనిపిస్తుంది, బాంబు అకాడమీ వాళ్ళని పిలిపిస్తే వాళ్ళు కనిపెట్టి ఎలాగైనా మనకు ఇన్ఫర్మేషన్ ఇస్తారు కదా సార్ అని చెప్పేసి అన్న తర్వాత వెంటనే కొంతమంది ఆఫీసర్ను రాతు తీసుకొని వస్తాడు. సార్ వీలే సార్, బాంబు గురించి ఎలాగైనా తెలుసుకొని ఇక అంతేకాకుండా ఆ బాంబు విషయం కూడా వీళ్ళకు తెలిసిపోయిందట సార్, అది ఎంత పవర్ఫుల్లో కూడా వీళ్ళు కనిపెట్టారు సార్ అని చెప్పేసి ఈ విధంగా రాతురు చెప్తుండగా, అవును సార్ ఆ బాంబు చాలా డేంజర్, ఎందుకంటే అట్లీస్ట్ వన్ కిలోమీటర్ ఉంటే ఆ బాంబు పేలుడికి చాలా ఉద్వాంసు కూడా పేలిపోతూ ఇక ఒక్కసారిగా మంటలు ఎగిసి పడతాయి సార్, చాలా జాగ్రత్తగా ఆ ఫిట్ చేసిన ఆ బాంబుని మెల్లగా ఆ బాక్స్ ఓపెన్ చేయాలి, లేకుంటే చాలా అనర్థాలు జరుగుతాయి సార్ అని చెప్పేసి అంటుండగా ఈలోపు అంజు పాప లోపల ఆడుకుంటూ ఉంటుంది కదా. ఇక అటు పక్కన ఒక బాక్స్ కనపడుతుంది. ఆ బాక్స్ ఏంటబ్బా అసలు ఈ బాక్స్లో ఏం ఏముందో, హా బోర్ కొడుతుంది కదా, ఆ బాక్స్తో ఆడుకుంటే సరిపోతుందని చెప్పేసి అంజు పాప ఆ బాక్స్ పట్టుకొని ఓపెన్ చేయడానికి ట్రై చేస్తూ ఉంటుంది. ఇక్కడ అమర్ మాత్రం బాక్స్ ఇక అదే బాంబు బాక్స్ గురించి మాట్లాడుతూ బాంబు వాళ్ళతో మాట్లాడుతూ ఉంటాడు. ఈలోపు వెంటనే అంజు పాప దాన్ని ఓపెన్ చేయడానికి చాలా ప్రయత్నిస్తూ ఉంటుంది. ఈలోపు ఆనంద్ ఆ ఆకాంక్ష అందరు కలిసి అమ్ము అందరు కలిసి బాక్స్ దగ్గరకు వస్తారు. ఏంటి అంజు ఆ బాక్స్ ఏంటి? ఏమో అమ్ము అసలు ఓపెన్ కావట్లేదు, ఎంతసేపు ఓపెన్ చేయబట్టి, కానీ ఈ బాక్స్లో ఏదో ఉంది, ఒకసారి ఇవ్వు నేను ట్రై చేస్తానని చెప్పేసి ఆనంద్ బాక్స్ తీసుకొని ఓపెన్ చేస్తుండగా అందులో చాలా జాగ్రత్తగా అది ఓపెన్ చేస్తేనే ఏం కాదు, లేకపోతే సడన్గా గుంజితే ఆ బాంబు ఒక్కసారిగా పేలిపోతుందని చెప్పేసి ఇక్కడ వీళ్ళు మాట్లాడుతుండగా అక్కడ ఆనంద్ అంజు అందరు కలిసి ఆ బాక్స్ను ఓపెన్ చేయడానికి బాక్స్ను పట్టుకొని లాగుతూ ఉంటారు ఇటు అటు. మరోవైపు ఎలాగైనా సరే ఇక్కడ ఇదే సర్కిల్లో బాంబు ఉంది మీరు కనిపెట్టాలని చెప్పేసి బాంబు అకాడమీ వాళ్ళతో మాట్లాడుతూ లోపలికి వెళ్ళమని చెప్పేసి రాత్రి వాళ్ళు లోపలి తీసుకువెళ్ళమని చెప్పేసి అన్న తర్వాత వెంటనే రాత్రి వాళ్ళను లోపలి తీసుకెళ్తారు. ఇక మరోవైపు అలా అకాడమీ వాళ్ళు లోపలికి వచ్చి బాంబు కోసం ఎంక్వైరీ చేస్తుండగా మరోవైపు బాక్స్ పట్టుకొని అటు ఇటు అటు ఇటు లాగుతూ ఉంటారు. ఇక ఈలోపు ఎలాగైనా తన చెల్లెలకి తన చేత గాజులు సారి పెట్టియాలని చెప్పేసి ఈ రకంగా వెంటనే గుప్తా ఆరుకు హెల్ప్ చేస్తాడు కదా. ఇక ఒక్కసారిగా మార్వాడి టైప్ లాగా రెడై అదే తన గెటప్ను చేంజ్ చేస్తుంది. ఊర్లో వాళ్ళందరూ ఎవరు గుర్తుపట్టకుండా ఆరు ఒక రకంగా రెడై వెంటనే ముత్తైదు వాయినంలాగా ఇవ్వడానికి ఇక్కడికి వచ్చేస్తుంది. ఎవరైనా ఉన్నారా అని చెప్పేసి పిలుస్తూ ఉంటుంది. ఈలోపు పిల్లలందరూ ఆ బాక్స్ పట్టుకొని ఆ దాని బాక్స్ను తీయడానికి ప్రయత్నిస్తుండగా ఎవరని చెప్పేసి ఈలోపు వెంటనే మనోహర్ వస్తుంది. నక్కెత్తులదానా నువ్వు ఇక్కడే ఉన్నావానే, నన్ను చంపవు, నా చెల్లెల్ని ఏదో చేయనుకుంటున్నావానే, నీ ఆటలు సాగవే, ఎవరు మీరు? ఏం ఏమీ లేదు మేడం, మాది ఆనవాయితీ, ఈ ఊర్లో ఎవరికి శ్రీమంతం జరిగినా మా ఇంటి నుంచి మొదటిసారి ఇవ్వబడుతుంది మేడం. అందుకనే ఇక్కడ రేపు శ్రీమంతం జరగబోతున్న అమ్మాయికి సారా ఇవ్వడానికి వచ్చాం. అంటే ఇప్పుడు మీ సారా మేము తీసుకోవాలనా? అవసరం లేదు అనే విధంగా బయటికి వెళ్ళగొడుతుండగా, అది కాదు మేడం నేను చెప్పేది విను అనే విధంగా అంటుండగా, ఒక నిమిషం మనోహరి అని చెప్పేసి మిస్సమ్మ వస్తుంది. ఎవరు మీరు అనేసరికి ఒక్కసారిగా తన కళ్ళలో నీళ్ళు తిరుగుతాయి. ఎవరండి మీరు? ఏమీ లేదు మేడం, మేము మరవటి అంటారు మమ్మల్ని. ఇక్కడ ప్రతి ఒక్కటి సీమంతమైనప్పుడు మా ఇంటి నుంచి సారా వెళ్తుంది మేడం, పుట్టింటి వాళ్ళలాగా. అలా అని చెప్పేసి ఇక రామ్మూర్తి వారి కూతురో అని మేము వచ్చాము మేడం. ఇరుగు పొరుగు వాళ్ళు మీ గురించి అనుకుంటుంటే ఈ ఇంటి నుంచి సార తీసుకురావాలని మాకు తోచినంత సార పూలు పండ్లు ఇవ్వడానికి వచ్చాం మేడం. సరే అండి, ఇదే మా అక్కిచ్చింది అనుకుంటానండి అని విధంగా సోఫాలో కూర్చున్న తర్వాత వెంటనే ఆరు బొట్టు పెట్టి తన చేతికి ఇక ముత్తైద గాజులు చీర చేతికి అందచేస్తుంది. వెంటనే అది తీసుకున్న మా అక్క నాకు దీవెనలు కావాలి, నీ రూపంలో ఆ దేవుడు మా అక్కను పంపించారేమో అని చెప్పేసి వెంటనే తన కాళ్ళు మొక్కబోతుండగా, వద్దు అమ్మ వద్దు, నువ్వు అక్క అని పిలిచావు కదా, నా చెల్లెలు చాలా సంతోషంగా ఉండాలి, పుట్టబోయే బిడ్డ కూడా నిండు నూరేళ్లతో చల్లగా ఉండాలని ఆ దేవుడిని కోరుకుంటున్నా అని చెప్పేసి ఒక్కసారిగా బాధపడుతూ ఉంటుంది. అదేంటండి మీ మాటలు వింటుంటే ఎక్కడో చూసినట్టుగా నా మనసుకు అనిపిస్తుంది అని విధంగా అంటుండగా, ఈలోపు లోపల బాంబు కోసం అని సర్చింగ్ చేస్తుండగా ఇక ఒక అతను బాంబు అకాడమీ నుంచి లోపలికి వీళ్ళు ఆ బాక్స్ను లాగుతుండగా, సార్ బాంబు ఇక్కడ ఉందనేసరికి అందరూ షాక్లో అయిపోతారు. మరి ఏం జరుగుతుంది? ఆ బాంబును బయటికి తీసుకొస్తారా? అందరి ప్రాణాలు ఇక అమర్ కాపాడుకుంటాడా? మరి రణ్వీర్ వేసిన ప్లాన్ను ఎలా తిప్పికొట్టబోతున్నాడు? అక్క రూపంలో వచ్చిన ఆరు కాస్త తన చెల్లెలికి మొదటి వాయనంలా ఇచ్చి తనని దీవిస్తుంది కదా, మరి మిస్సమ్మ గుర్తుపడుతుందా? ఇదంతా తెలుసుకోవాలనుకుంటే రెగ్యులర్ ఎపిసోడ్ అప్కమింగ్లో అప్లోడ్ చేస్తా, మిస్ కాకుండా.